ఇదైతే డాంగిరి పైన ఉంటది. డాంగిరి పైన పొగబట్టిన తర్వాత ఈ విధంగా అయితే తయారవుతుంది. ఇదిగో ఇదైతే తీసుకుంటారు. ఇదిగో దీంట్లో అయితే వేస్తున్నారు నానమ్మ.
అమ్మ ఇది గట్టిగా లాగిస్తుంది, సర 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 లాగినట్టు చేస్తుంది ఇది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ఈ రోజు మా గిరిజన ప్రాంత వాసులకు కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు మామూలు పాటించే పద్ధతిని అయితే మీకు చూపిస్తాం. చాలా చాలా భిన్నంగా ఉంటుంది, చాలా కొత్తగా ఉంటుంది. మామూలు అయితే సులువుగానే ఈ యొక్క సమస్య నుంచి బయటపడతారనమాట. అది కూడా చాలా పురాతనమైన పద్ధతి. మీరు ఎవరైనా ఇట్లాంటి పద్ధతిని చూసి ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు అయితే ఈ విధంగానే పాటించేవారు. ఇప్పటికీ మా గిరిజన ప్రాంతంలోని ఇట్లాంటి పద్ధతులు అయితే ఉంటాయన్నమాట. ఈ రోజు అయితే మీకు ఇదంతా కూడా చూపిస్తాం. మీ ప్రాంతంలో ఎవరైనా ఇట్లాంటి సమస్యతో బాధపడుతున్నప్పుడు మీరు పాటించే పద్ధతులు కూడా కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ పద్ధతి చేసే ముందు కావలసినవి అయితే ఇవి. ఇవైతే కంచు పాత్రలు, కంచు చెంబు ఒకటి కావాలి, తర్వాతనేమో కంచు ప్లేట్ ఒకటి కావాలన్నమాట. మీ ఇంట్లో కూడా ఇట్లాంటివి ఉండే ఉండొచ్చు, ప్రతి ఇంట్లో కూడా ఇవి ఉంటాయి కదా. వీటి తర్వాత మనకు కావలసినవి అయితే ఇవి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇదిగో మీకు చూపిస్తాను ఉండండి. సో ఇది ఇదైతే డాంగిరి పైన ఉంటది. డాంగిరి పైన పొగబట్టిన తర్వాత ఈ విధంగా అయితే తయారవుతుంది. ఇదిగో ఇదైతే తీసుకుంటారు. దీన్ని ఏమంటారు తెలుగులో నాకు తెలియదు, దీన్ని
మన భాషలో అయితే సుహ్కా జోగాన్స్ అంటారు,
జోగు అంటారు. తర్వాతనేమో ఇది చీడి పిక్క, నల్ల జీడి పిక్క అనమాట. మీరు చూసే ఉంటారు, నల్ల జీడి పళ్ళతోని తోప చేసాం, ఇదంతా కూడా చేసాం కదా. ఆ పిక్క బాగా ఎర్రగా ఉన్నవి మిరపకాయలు అయితే తీసుకుంటారు, ఎండినవి తీసుకుంటారు. ఈ మూడైతే ప్రధానంగా తీసుకుంటారు. అప్పుడప్పుడు ఉప్పు కూడా మామూలు అయితే తీసుకుంటారు, కానీ ప్రధానంగా అయితే ఈ మూడైతే ఉండాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇప్పుడు మీకు ఏం చేస్తారనేది మీకు వీడియోలో చూపిస్తాము. ఇప్పుడు మా అమ్మమ్మ గారు చేస్తారనమాట ఇదంతా కూడా. చూసారుగా, మా నాన్నమ్మ అయితే నీళ్ళు అయితే తీసుకుంటుంది. కొద్దిగా అయితే కాదు, కొద్దిగా ఎక్కువనే తీసుకోవాలి ప్లేట్కి మనకు పైకి వచ్చేంత వరకు. తర్వాతనేమో ఈ యొక్క చెంబు దగ్గర ఈ నిప్పు రవ్వలు అయితే తీసుకుంటారు. ఇదిగో నానమ్మ అయితే కొన్ని నిప్పు రవ్వలు అయితే ఇందులో వేసుకుంటుంది, అంటే దీంట్లో పెడుతుంది అనమాట. నిప్పు రవ్వలు కూడా అంతగా లేవు, లోపలికి ఉన్నాయి చూడండి. మా నాన్నమ్మ అయితే డైరెక్ట్ ఇట్లా చేత్తో తీసుకుంటుంది, బాగా అలవాటు అనమాట మామూలుకి. ఇవైతే మనకు సరిపోతాయంట. ఇప్పుడైతే మనము బయటికి అయితే వెళ్దాం. బయటికి వెళ్ళాక మీకు చూపిస్తాను ఏ విధంగా చేస్తారనేది. ఫ్రెండ్స్, తర్వాత ఇంటి బయట లేకుంటే అందరు నడిచే ఒక దారి మధ్యలో ఈ విధంగా అయితే చేస్తారు. ఇదిగో ఇదంతా కూడా మామూలు నడిచే దారి అనమాట. ఇది కిందనైతే దారి అయితే ఉంటుంది. సో ఇట్లాంటి దారి మధ్యనే ఈ విధంగా అయితే చేస్తారు. ఇవి కాట కొరబర్ మాసితే Okay.
Eti pukai bibibi.
ఇప్పుడు మనం నిప్పులు తీసుకున్న ఈ యొక్క చెంబు దగ్గరే ఈ మిరపకాయలు, తర్వాతనేమో నల్ల జీడి పిక్క, తర్వాత ఇవన్నీ కూడా ఇక్కడ వేస్తారనమాట. పొగమ్మ ఇదిగో దీంట్లో అయితే వేస్తున్నారు నానమ్మ. ఇప్పుడు వేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదంతా కూడా ఒక డెమోగా మీకు చూపిస్తున్నాను. పేషెంట్ అయితే కాదు మన రాజు, జస్ట్ మీకు ఏ విధంగా ఉంటుంది ఈ పద్ధతి అనేది మీకు చూపిస్తున్నాం.
Gundu estika map estika lo disti లాగ్
ఈ విధంగా నానమ్మ చేసింది కదా, ఈ విధంగా చేయడాన్ని మేమైతే దీవించడం అంటాం. ఇదంతా అయిన తర్వాత ఇక్కడైతే పేషెంట్ అయితే ఉమ్మాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు రాజు అయితే దీంట్లో ఉమ్ముతాడు. ఇప్పుడు దీవించిన పాత్ర అయితే ఇక్కడ బోర్లు ఇస్తారనమాట. ఇదిగో పకమ్మ, ఇదిగో ఈ విధంగా అయితే పెట్టేస్తారు. ఈ విధంగా పెట్టడం వల్ల ఏంటంటే ఆ కడుపు ఉబ్బరంగా ఉన్న ఏదైనా దిష్టి ఏదైనా తగిలి ఉన్నా కూడా మొత్తం కూడా ఈ పాత్ర అనేది లాగేసుకుంటుందని మా వాళ్ళు అయితే నమ్ముతారు. సో ఈ విధంగానే పెట్టేస్తారు. ఇది కూడా రోజుకి మూడు పూట్లు అనమాట. మూడు పూట్లు అయితే ఈ విధంగా అయితే చేస్తారు మా వాళ్ళు.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మొదటి పద్ధతిని చూశారు, ఇప్పుడు రెండో పద్ధతిని కూడా చూపిస్తాం మీకు. రండి, ఇందులో కూడా నేనే పేషెంట్ అన్నమాట. రండి వెళ్దాం, Demo piece.
పద, నువ్వే ఈరోజు డెమోరా. పద ఇంటికైతే వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళాక చూపిద్దాం.
రండి రండి.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూసింది అదొక పద్ధతి అనమాట. తర్వాత ఇది రెండో పద్ధతి. ఏదైనా దిష్టి ఏదైనా తగిలి ఉన్న ఆ విధంగా అవుతుందని మా వాళ్ళు అయితే నమ్ముతారు. కానీ మీరు ఎవరైనా చేయాలనుకుంటే, అంటే ఇట్లాంటి పద్ధతి పాటించాలంటే ఆ పద్ధతి మనకు అంత అవసరం లేదు, కానీ ఈ పద్ధతి అయితే చేయండి. ఇదైతే నిజంగా కరెక్ట్గా వర్క్ అవుతుంది అండ్ మంచిగా రిలీఫ్ అయితే ఇస్తుంది అనమాట. ఇప్పుడైతే ఏం చేస్తారంటే మనం ఇందాక తీసుకున్న ఈ కంచు చెంబులో ఒక నూలు గుడ్డ అయితే తీసుకుంటారు. ఈ నూలు గుడ్డను చిన్నగా మంట అయితే వెలిగించాలన్నమాట. అక్కడైతే మంట అయితే రెడీగా ఉంది. ఆ మంటలో కొద్దిగా వెలిగించి ఇందులో అయితే పెడతారు. చూసారు కదా, ఇదైతే వెలిగింది. ఇప్పుడైతే దీంట్లో పెడతారనమాట. ఓకే, ఇప్పుడు దీంట్లో పెట్టేశారు కదా, ఇప్పుడైతే దీన్ని కడుపులో పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకు కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు తీసేసుకుంటుందని నమ్ముతారు. పెట్టు
పెట్టరా,
అవ్వకరా ఇట్లా.
కాలిపోతుంది, భయం
ఓకే, ఏమైనా అనిపిస్తుందా?
లాగేస్తుంది.
లాగుతున్నట్టు అనిపిస్తుంది. ఇదైతే అంటుకుని పోతుంది. ఇది చెంబు అయితే ఉండండి.
విడిచిపెట్టు.
సో ఇది ఈ చెంబు అనేది ఈ విధంగానే అంటుకుని పోతుంది. కాసేపు ఈ విధంగానే ఉంటది. కాసేపు ఉన్న తర్వాత ఆటోమేటిక్ ఇదైతే బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా ఒక రెండు మూడు సార్లు అయితే మనం చేయాల్సి అయితే ఉంటది. ఈ విధంగా రెండు మూడు సార్లు చేసామనుకోండి, నిజంగా కడుపు మాత్రం చాలా చాలా ఫ్రీగా అయిపోతుంది. రెండు మూడు నిమిషాల్లోనే మనకు ఫ్రీ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటది, నిజంగా చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఒకవేళ కంచు పాత్ర లేకపోయినా మీ దగ్గర వేరే చెంబును కూడా వర్క్ అవుతుంది. కానీ ఇట్లాంటి పాత్రలు అయితే మామూలు అయితే వాడతారు ఎక్కువగా. ఎట్లా అనిపిస్తుంది రాజు?
నువ్వు తీసేదైనా లేకపోతే ఇలా ఉంచేస్తావా నాకు?
అట్లానే ఉంటారు ఇంకా జీవితకాలం.
ఏది కానీ బా కొద్దిగా సైడ్ నుంచి ఏదో లాగినట్టు ఇలా ఇలా జూ జూ లాగినట్టు
జుమ్ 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 అంటే అనిపిస్తుంటది. ఈ విధంగానే మనకు ఒక రెండు మూడు సార్లు పెట్టుకుంటే చాలు. ఇంకోసారి పెడదాం రాజుకి, ఓకేనా? ఇది తీద్దాం.
భయం వేసింది.
ఇది భలే ఏటోడ్రా మరీ నీ యాక్షన్ చేస్తాడు. ఓకే, దీన్ని ఇక్కడ పో ఇది పెట్టేద్దాం. తర్వాతనేమో మళ్ళీ ఒకటి పెడదాం. ఇంకోసారి మీకు చూపిస్తాను. తీసారు రాజు, ఇందా నువ్వే పెట్టుకో.
రెస్ట్ ఇవ్వండి గురు కాసేపు.
ఉండు కొద్దిగా. పెట్టి పెట్టి పెట్టే పెట్టారా. ఇప్పుడే ఇప్పుడు కడుపులో పెట్టు.
పెట్టుకో.
ఇట్లా పెడతాడు.
పెట్టుబా పెట్టుబా.
పెట్టరా, పెట్టుకోవడం ఇటు భలేటుడు. ఇక్కడ నేనే పెట్టాను అన్నట్టు అవుతున్నాడు. అట్లా పెట్టు కొద్దిగా, ఇట్లా గట్టిగా ఫ్రెష్ చేయి మరి.
అమ్మ ఇది గట్టిగా లాగేస్తుంది
ఎట్లా అవుతుంది? పేగులన్నట్టు వచ్చి పేగులన్నీ వచ్చేస్తారు అక్కడికి.
ఫ్రెండ్స్, కడుపులోకి అంటుకుపోయింది ఈ ముత్త.
ముత్తాడు
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ చెంపల మంచి కడుపులోకి అంటుకుని పోయింది, రావట్లేదు.
ఉండరా, అయితే మంచిది.
దిష్టి ఎక్కువ తగిలినట్టుంది బా, అసలు విడిచిపెట్టట్లేదు. సర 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 లాగినట్టు చేస్తుంది ఇది.
అట్లా అవుతుంది, అట్లానే ఉంటుందిరా.
తీసేదా తీసేదా తీసేద్దాం.
తీసేద్దాం, తీసే మరి తీసే అంటే వీటి పెద్ద ఏదో పెద్ద సౌండ్ వచ్చింది ఏంట్రా అది?
అలా తయారైందేంటి?
ఎదురా చూసారు కదా, రాజుగా అయితే ఈ విధంగా అయితే తయారైంది. సో ఈ విధంగానే చేస్తారు. చాలా సింపుల్ మెథడ్ అనమాట. ఇది ఒక ప్రాచీనమైన పద్ధతి, మా గిరిజనులు పాటించే పద్ధతి. సో మీరైతే ఏం చేస్తారు ఇట్లా కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు మీరు ఏ విధంగా దీని నుంచి బయటపడతారో కింద కామెంట్ చేయండి. అట్లనే మీకు తెలిసిన పద్ధతులు కింద కామెంట్ చేయండి. మేమైతే ఈ విధంగా అయితే చేస్తాం, ఈ పద్ధతి అయితే పాటిస్తాం అనమాట. సో ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు అయితే సెలవు. Bye bye friends, bye.
Good night.